బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక శ్మశాన వాటిక వద్ద శుభస్వీకరణ భవన నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరై శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ నాయకులు మల్లారెడ్డి కర్మక్రతువులు నిర్వహించేందుకు భవన నిర్మాణాన్ని అడిగారని తెలిపారు. వెంటనే భవన నిర్మాణానికి 25 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఇచ్చామని చెప్పారు. అంతేకాక రోడ్డు విస్తరణకు 8.5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశామని చెప్పారు. కిసాన్ సెజ్ కూడా అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని చెప్పారు. అది ఇండస్ట్రీగా డెవలప్ అయితే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పారు. త్వరలోనే ఇక్కడ 3 ఇండస్ట్రీలు వచ్చేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని చెప్పారు. ఫిబ్రవరిలో వాటిని నిర్మించేందుకు శంకుస్థాపనలు చేస్తామని చెప్పారు. టీడీపీ పార్టీ అభివృద్ధి సంక్షేమంతో దూసుకుపోతోందని చెప్పారు. ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా తమ వద్దకు వస్తే వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. కైలాస భూమి కమిటీ త్వరగా భవన నిర్మాణాన్ని పూర్తి చేయాలని కోరారు. ఇస్కాపాలెం రోడ్డులో ఉన్న మార్చురీని కూడా డెవలప్ చేసి దానిని ఉపయోగకరంగా అది కూడా త్వరలోనే చేస్తామని చెప్పారు. మంగళకట్టు వద్ద ఉన్న శ్మశానానికి కాంపౌండ్ వాల్ నిర్మించేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. అనంతరం పొట్టి శ్రీరాములు విగ్రహానికి ఆయన వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించారు.
కర్మకృతుల భవన్కి శంకుస్థాపన చేయడం బుచ్చిరెడ్డిపాలెంకే అవసరమైన భవనం ఇది. తెలియని అవసరం ఇది. చనిపోయిన తర్వాత ఆ చేయాల్సిన శాస్త్రం ప్రకారం చేయాల్సిన కార్యక్రమం చాలా ముఖ్యమని చెప్తుండా. ప్రజలకు కూడా ఇది ఒక మంచి వసతి కల్పిస్తున్నారు. అందుకనే నన్ను మల్లారెడ్డి అన్న వచ్చి అడగంగానే ఇమ్మీడియట్ గా 25 లక్షలు ఎంత అవుతుందంటే 25 లక్షలు అని చెప్తే 25 లక్షలు ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేసి ఇవ్వడం, ఈరోజు శంకుస్థాపన. అట్లే ఆ బిల్డింగ్ కూడా ఎంత తొందరగా కట్టే అంత మంచిది, అంత ఉపయోగపడుతుంది. ఇది ఈ గాంధీనగర్ సెంటర్లో మీకు ఎట్లా ఈ స్థలం వచ్చిందో కూడా ఆ రోజు పాత రోజుల్లో ఇది ఊరు బయట ఉండి ఉంటది. కానీ ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం సెంటర్లో ఇటువంటి భవనం కట్టి ఈ కర్మ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేయగలుగుతారు. సో మీ అందరికీ చెప్పేది ఒకటే, ఇవన్నీ వసతుల్ని ప్రతి ఒక్కరు కూడా ఆ సమయంలో ఉపయోగించుకోండి. కట్టిన భవనాన్ని మనం ఉపయోగించుకోకుండా ఎక్కడో ఇంటికాడ చేసుకుంటాం లేకుండా ప్రతి ఒక్కరు దీన్ని ఏ టైంలో ఏం చేయాలో ఖచ్చితంగా చేయండి. అట్లే ఇప్పుడే చెప్పినట్టు ఆ రోడ్డు విస్తరణ కూడా 8.5 క్రోర్స్ శాంక్షన్ అయింది. ఇమీడియట్ గా దాన్ని టేకప్ చేసేదానికి కూడా కన్సర్న్డ్ ఎన్హెచ్ఏ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇంకా దాన్ని ప్రాసెస్ లో పెట్టి అది కూడా త్వరలోనే పూర్తి చేయిస్తారు. మీ అందరికీ తెలుసు, కిసాన్ సెస్, ఇఫ్కో కిసాన్ సెస్ దాదాపు 2700 ఎకరాలు. అది ఈ మధ్య క్యాబినెట్ లో దాన్ని డెవలప్ చేసి ఇండస్ట్రీస్ కి ఇవ్వాలని దాదాపు 870 కోట్లతో దాన్ని ఆ సెస్ ని డెవలప్ చేయాలని గవర్నమెంట్ ఈ మధ్య మన ముఖ్యమంత్రులు డిసిషన్ కూడా తీసుకున్నారు క్యాబినెట్ లో. మనందరం కూడా ముఖ్యమంత్రులకి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇది కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో వస్తుంది, ప్రతి ఒక్కరికి కూడా అది అవసరపడుతుంది. ఉద్యోగాలు కానీ ఏదైనా కానీ ప్రజలకి అవసరపడే సెస్ అది. సో దాన్ని మనం ఇండస్ట్రీని తీసుకొచ్చి ఎట్లయినా నిరుద్యోగం అనేది మీ అందరికీ తెలిసి ఎంత ఇబ్బందులు పడుతున్నారు. ఇటువంటి వస్తువులు దాదాపు నాకు తెలిసి ఆల్రెడీ ఒక 3 ఇండస్ట్రీస్ కూడా దాదాపు నాకు తెలిసి ఒక 700-800 కోట్లతో మూడు ఇండస్ట్రీస్ కూడా రాబోతున్నాయి అక్కడ. దాదాపు నెక్స్ట్ మంత్ ఈ మంచి రోజులు కాదన్నారు, నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో కానీ అట్లా శంకుస్థాపన స్టేజ్ కూడా రావాలా. అక్కడ ఆ ఫ్యాక్టరీలు వచ్చిన తర్వాత మనము బుచ్చిరెడ్డిపాలెం మండలం అయితేమి, కోవూరు అయితేమి, ఇటువంటి ఏరియాస్ లో అంతా కూడా ఉద్యోగాలు కూడా ఒక ఆ ఏరియా వాళ్ళని లేకుండా కొంతమందిని ఈ మండలాల నుంచి కూడా మన ఉద్యోగాలు ఇప్పించే పరిస్థితి కూడా వస్తుంది. అది ముందుకి మనం ఇటువంటి కార్యక్రమాల్లో ఇవన్నీ కూడా ప్రస్తుతం మన గవర్నమెంట్ అభివృద్ధి, సంక్షేమం అనే రెండు పదాల మీదనే నడిపిస్తున్నారు. మీ అందరూ కూడా చూస్తున్నారు కూడా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అభివృద్ధి ఎన్నో చేయాలనే పట్టుదలతో మన ముఖ్యమంత్రులు ముందుకు తీసుకుపోతున్నారు. సో మీ అందరినీ కోరుకునేది కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చేయగలిగింది వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక చెయ్యి వేయండి. మా సైడ్ నుంచి ఏదున్నా మా దగ్గరికి ఎప్పుడు కూడా రావచ్చు. మీ అందరికి కూడా ఇప్పటికి కూడా చూస్తుంటా, మన కోవూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి దాదాపు రోజు ఒక 200 మంది అన్న తక్కువ లేకుండా సమస్యలతో డైరెక్ట్ గా వస్తున్నారు. అదే కరెక్ట్. రావడం, ఏదైనా పనులుంటే చెప్పడం, చేయించుకోవడం అది కరెక్ట్ పద్ధతి కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో. ఎవరు కూడా దానికి మొహమాట పడి మనం పోయి అడిగేది ఎందుకో అడగకూడదు అని లేకుండా సమస్యలు ఉంటే మటుకు ఖచ్చితంగా తీసుకురండి మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి. సో అందరికీ కూడా ధన్యవాదాలు. ఇది ఎంత తొందరగా కడితే ఈ కైలాస భూమి కమిటీ చైర్మన్ అనుకుంటా మన మల్లన్న, మీ అందరూ కూడా ఎంత తొందరగా కడితే అంత మంచిది. సో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
నాయకులకి, కైలాస భూమి కమిటీ సభ్యులకి, అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మనం ఎలక్షన్ టైంలో ఎక్కడ క్యాంపెయిన్ పోయినా ఈ కైలాస భూములు సమస్యలు నాకు ఎక్కువగా కనిపించేటివి. ప్రతి దగ్గర కూడా శ్మశానానికి స్థలం లేకనో, స్థలం ఉంటే గోడలు లేకనో, గోడలు స్థలం అన్ని ఉంటే కర్మకృతులు చేసుకోవడానికి భవనాలు లేకనో, ఇలాగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పి నాకు చెప్పడం జరిగింది. కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలంలో కూడా మనం ఈ శ్మశానాలు పునరుద్ధరించడానికి ఎక్కడైతే కాంపౌండ్ వాల్స్ లేవో, ఎక్కడైతే స్థలం లేదో, ఎక్కడైతే ఇట్లా కర్మకృతు భవనాలు లేవో వాటికన్నిటికి కూడా చాలా దగ్గరలో మన ఎంపీ గారి సహకారంతో సిఎస్ఆర్ ఫండ్స్ అయితేనేమి, ఎంపీ లాడ్స్ అయితేనేమి, ఏదో ఒక దాంతో మనం వాటిని చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడ ఉన్న ఈ శ్మశానం పక్కనే ఉన్న ఈ స్థలంలో కర్మకృతులు భవనానికి ఎంపీ గారు 25 లక్షలు ఇవ్వడం జరిగింది. దాన్ని మనం ఇది ప్రస్తుతానికి మనం కర్మకృతుల భవనంగా నిర్మించుకుంటున్నాం. పార్థివ దేహాలకి ప్రత్యామ్నాయంగా మనం వేరే ఇంకెక్కడైనా చూసి దాన్ని తర్వాత మనం అందరి సహకారంతో మనం ఎక్కడ పెట్టుకోవాలో చూసుకొని మళ్ళీ దాన్ని కూడా మనం వేరే విధంగా నిర్మించుకుంటామని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చి 18 నెలలు అయింది. బుచ్చిరెడ్డిపాలెంలో మనం ఎన్ని రోడ్స్ వేసుకున్నామో, ఎక్కడైతే లైట్స్ లేవో అవన్నీ వేయడం జరిగింది. రోడ్స్, డ్రైన్స్ అన్ని ప్రతి వార్డులో కూడా పని మొదలు పెట్టున్నాం. రాబోయే రోజుల్లో బుచ్చిరెడ్డిపాలెంని ఇంకా అభివృద్ధికి తీసుకెళ్దాం. అలాగే మన ఎంపీ గారి సహకారంతో మొన్న మనం వైడనింగ్ చేసుకున్న రోడ్డు కూడా 8 కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఆ రోడ్ కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలుసు, కానీ వాళ్ళంతకి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఆ రోడ్ని బాగు చేయండి అని చెప్పి మాకు సహకరించినందుకు అత్యవసర నిధులతోటి ఎంపీ గారిని కోరగా 8 కోట్లు శాంక్షన్ చేపించారు. అది కూడా తొందరలోనే మనం ప్రారంభించుకుంటాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
Please subscribe SS News AP.